Hi founders, good morning. మరి రాత్రి అనుకోకుండా మరి లైవ్లోకి వచ్చిన యాస్ సార్ గారు ముఖ్యంగా కొన్ని పాయింట్స్ అయితే చెప్పడం జరిగింది. నిజంగా ఫౌండర్స్ సార్ ఇన్ని రోజుల తర్వాత మరి మన ముందుకు వచ్చి మరి విషయాలు చెప్పాడంటే ఖచ్చితంగా సార్ మాటల్లో వర్క్ దాదాపు అయిపోయింది. ముందు కథ వేరు, ఇప్పటి కథ చాలా డిఫరెంట్గా, అంటే చాలా కంప్లీట్గా అయ్యాయి. కాబట్టి నేను మిమ్మల్ని గెలిపించడానికి అంతా రెడీ చేస్తున్నానని చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇంకా తదుపరి సందేశం, అదేవిధంగా తదుపరి మీటింగ్ కూడా ఉంటుంది. అందులో అన్ని విషయాలు మీకు తెలుస్తాయని మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రాత్రి వీడియోలో జనరల్ విషయాలు చెప్పినా కూడా మరి పాపప్ అనేది వచ్చింది. అందులో సంక్రాంతికి మీకోసం, క్రిస్మస్కు మీకోసం ప్లాన్ రెడీ చేస్తున్నాను అనే విధంగా చెప్పడం జరిగింది. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల గందరగోళానికి గురైన పలువురు వ్యక్తులు మీకు తెలుసు. మరి అందరికీ ధన్యవాదాలు. పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు ఇప్పటికీ ప్రయాణాన్ని విశ్వసిస్తున్నారు. మేము మార్పు ప్రక్రియలో ఉన్నాము మరియు మేము దాన్ని మరింత మెరుగ్గా కొనసాగిస్తున్నాము. మేము 2018లో ప్రయాణాన్ని ప్రారంభించాము మరియు చాలా తప్పులు చేశాము మరియు వారు మమ్మల్ని నిరాశపరిచారు. మరి ఇది మార్పు కోసం సమయం. ఖతార్ కప్లో ప్రారంభం నుండి మేము చాలా తప్పులను ఎదుర్కొన్నాము మరియు ఇప్పుడు ప్రతిదీ భిన్నంగా ఉంది. అంటే ముందు జరిగిన ఆ ఇబ్బందులు, ఆ తప్పులు అనేది మరి కంపెనీకి అడ్డంకిగా మారాయి. ప్రస్తుతానికైతే అన్నీ కంప్లీట్ అయ్యాయి అనే వేలో సార్ చెప్తూ ఉన్నారు. మేము అన్ని పరిమితులను దాటాము. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇది ముగుస్తుంది, గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, ఇది ముగుస్తుంది. ఎస్, ఈ పని అనేది మరి ఫైనల్గా ఫౌండర్స్కు ఇచ్చే కొన్ని బెనిఫిట్స్ వల్ల ఈ పని అయితే ముగుస్తుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. మనం క్షీణత, సాధారణ ద్రోహం మరియు దుర్వినియోగం ద్వారా వెళ్ళాము. అంటే ఖచ్చితంగా అంటే ఫస్ట్ ఎవరినంటే వాళ్ళు నమ్మడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు అనవసరంగా వాళ్ళు చేసే ద్రోహం వల్ల కొన్ని రోజులైతే సమయం మనకు పట్టిందని చెప్పడం జరుగుతుంది. ఎవడు నన్ను రెండుసార్లు మోసం చేస్తాడో అతను మళ్ళీ చేయడు, అతను ఆట నుండి బయటపడ్డాడు. సార్ను చూడండి, రెండుసార్లు మోసం చేశారంట. ఆల్రెడీ ఒకసారి చేసి ఏదో ఎక్కువ క్లోజ్ తెలుసులే అని అంటే మళ్ళీ మోసం చేయడానికి ప్రయత్నించారంట. ఇప్పుడు వాళ్ళైతే మన onpassive కంపెనీ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగిందంట. కాబట్టి మేము కుళ్ళిన ఆపిల్లను కలిగి ఉన్నాము. అదృష్టవశాత్తు మేము ముందుగానే కనుగొన్నాము. ఎవరైతే ఆ విధంగా నమ్మక ద్రోహం చేశారో, ఎవరైతే మోసం చేశారో, ఎవరైతే ఇబ్బందులు కలగజేశారో, ఎవరైతే ఆటంకాలు మరి కంపెనీకి అయ్యేలాగా చేశారో మరి వాళ్ళందరూ కుళ్ళిన యాపిల్తో సమానమని సార్ చెప్తూ ఉన్నాడు. మరి వాళ్ళను ముందుగానే కనుక్కోవడం జరిగిందంట. మాకు అడ్డుగా ఉన్న ఈ సమస్యలన్నిటి వెనక ఎవరున్నారో మేము మీకు చెప్పనక్కర్లేదు, ఖచ్చితంగా దాదాపు మీకు కూడా వాళ్ళు తెలుసు అనే విధంగా సార్ చెప్తా ఉన్నాడు. మరి వారు కంపెనీని మరియు యాష్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది వారి కల. ఏదైతే వారు బయటికి వెళ్ళిపోయారో, ఏదైతే వాళ్ళ స్వార్థం వాళ్ళ ఉక్రోషంతో మరి యాష్ గారిని దెబ్బతీయాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశారంట. ఇప్పుడు వారు తప్పిపోయారు మరియు శాశ్వతంగా తొలగించబడ్డారు. మరి అలాంటి వాళ్ళను ఉపేక్షించకుండా వెంటనే తీసివేయడం జరిగింది. మనం భరించిన ప్రతి దాని కారణంగా దాని మూలం మన కోసం అయిపోవాలి. ఇది మన మధ్య పనిచేసే వారిలో ఉంది. నేను 2018 నుండి అడ్మినిస్ట్రేటివ్ పేపర్స్ కేసులో దర్యాప్తులో ఉన్నాను. అవన్నీ తప్పుడు ఆరోపణలు. చెప్పాం కదా మనము సార్, అదే ఎస్ఈఓ కేసు అయితే ఒకటి ఉంది. మరి అవన్నీ తప్పుడు ఆరోపణలు. అమెరికన్ సెక్యూరిటీలు మరియు ఎక్స్చేంజ్లు మాకు చట్టబద్ధమైనవి. సో దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదని సార్ చెప్తున్నాడు. మనకు బలమైన న్యాయ వ్యవస్థ ఉంది. మీ కలలను సాధించడానికి నేను కష్టపడి పనిచేస్తాను. ఇది మా ప్లాన్. కాబట్టి మనకు కూడా లీగల్ డిపార్ట్మెంట్ బలంగా ఉంది. కాబట్టి ఇవేమీ అడ్డంకులు కావు. మరి మీ ఏవైతే డ్రీమ్స్ కన్నారో మరి అందుకోసం నేను కష్టపడి పనిచేస్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. మేము ఎదుర్కొన్న ఇబ్బందులు మమ్మల్ని మరింత బలపరిచాయి. నేను ఏం చేస్తున్నానో వారు తెలుసుకున్నప్పుడు వారు షాక్ అవుతారని నేను అనుకోను. నన్ను, నా కుటుంబాన్ని, నా వ్యాపారాన్ని నాశనం చేయడానికి వారు తమ శాయశక్తులా ప్రయత్నించారు, కానీ ఫలించలేదు. చూడండి, ఎవరైతే వ్యతిరేకులు ఈ పెద్ద కాన్సెప్ట్ను అడ్డుకొని <clears throat> దెబ్బతీయాలని ప్రయత్నం చేశారో వాళ్ళందరూ అటు పర్సనల్గా సార్ను కానీ, వారి కుటుంబాన్ని కానీ, అదేవిధంగా మన onpassive వ్యాపారాన్ని కానీ నాశనం చేయాలని చాలా ప్రయత్నం చేశారంట. అయితే అవేమీ ఫలించలేదంట. కాబట్టి నేను మళ్ళీ చెప్తాను, చెయ్యండి లేదా చావండి అని, do or die అనే ఆప్షన్ సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. మరి అందులో సార్ ఏం చేస్తారంటే ఖచ్చితంగా నేను చేస్తాను, ఎస్ do అంటే తను ఏమనుకున్నాడో అది చేస్తానని చెప్పగలుగుతున్నాడు. మరి మనం చేయగలిగినంత ఉత్తమంగా చేయగలము, చింతించకండి, నేను చేస్తాను, మేము చాలా బలంగా ఉన్నాం. కాబట్టి ఫౌండర్స్ మీరు ఎలాంటి బాధలు పడకూడదు, నిరాశలో ఉండకూడదు. ఎందుకంటే మేము ఖచ్చితంగా చేస్తాము, మేము చాలా బలమైన పరిస్థితుల్లో ఉన్నామని చెప్తున్నాడు. మేము బాగా చేయడానికి మా కృషి మరియు సమయం ఉంది. మేము శోధనను కొనసాగిస్తాము. వైరస్ మీ కలలను అడ్డుకొనివ్వము. కాబట్టి మాకు తగినంత సమయం దొరికింది, మేము చాలా కృషి చేశాము. అదేవిధంగా మీ కలలకు అడ్డంకి అంటే కంపెనీకి ఏదైతే అడ్డంకి వస్తుందో వాటిని మేము అసలు అడ్డుకోనివ్వము ఎక్కడ అని చెప్పడం జరుగుతూ ఉంది.
మేము మీకు రేపు మరుసటి రోజు చెప్తాము. మీ సమయాన్ని ఆస్వాదించండి. ఈ రోజుల్లో మనం సమూలమైన మార్పును చూసే అవకాశం ఉంది. మరి విషయాలు బాగున్నప్పుడు మీరు ఎత్తుకు ఎదుగుతారు. నేను నా జీవితంలో అత్యుత్తమ భాగాన్ని గడిపాను. మేము బలంగా ఉన్నాము మరియు ఎప్పటికీ వదులుకోము. నా పేరు యాష్ ముఫారే. నేను మీ జీవితాన్ని మార్చడానికి మరియు దానికోసం చనిపోవడానికి పుట్టాను. నేను మానవాళికి సేవ చేయాలనుకుంటున్నాను. దాన్ని మరింత మెరుగ్గా, మరింత మెరుగుపరచడానికి మనం పోరాడుతూనే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు సద్వినియోగం చేసుకోవడానికి మాకు భారీ అవకాశం ఉంది. మేము కలిసి గొప్ప సమయాన్ని గడిపాము. నేను కొనసాగించడానికి కష్టపడుతున్నాను. మేము మానవత్వం పట్ల మరింత సానుకూలమైన ఉత్పాదక గౌరవంపై దృష్టి పెడతాము. నేను మీకు మరింత ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నాను, కానీ తగినంత సమయం ఉండాలి. మేము సరైన వస్తువులతో తయారు చేయబడ్డాము. మేము ప్రపంచానికి ఏదో మంచి చేస్తున్నాము. మనం తీసుకోవాలనుకుంటున్న దిశను చూపించడానికి తగినంత సమాచారాన్ని అందించాలని నేను ఆశిస్తున్నాను, కానీ ప్రతిదీ దాని సొంత సమయంలో జరుగుతుంది. నేను చెప్పాను do or die అని, కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఈసారి నేను చాలా పకడ్బందీగా చేస్తాను. ఇంతకుముందు మాదిరి అమాయకంగా నమ్మి కాదు. ఇది నా జీవితంలో ఏకైక లక్ష్యం. ఇది చాలా సులభం. వివిధ స్థాయిల్లో అవినీతి ఎక్కువగా ఉందని నేను నమ్ముతున్నాను. మనం బాగా చేయగలమని నేను నమ్ముతున్నాను. మేము ఈ సమస్యను పరిష్కరించగలము. నేను పర్ఫెక్ట్ అని చెప్పడం లేదు, మరియు నేను ప్రపంచాన్ని చక్కదిద్దబోతున్నాను అని కూడా చెప్పను. కానీ మనం భారీ సానుకూల ప్రభావాన్ని అయితే ఖచ్చితంగా చూపగలము అని చెప్తూ ఉన్నాడు. మరి మిస్టర్ యాష్తో ఇలా అన్నాడు, నేను ప్రపంచంలో 99.9 మంది వ్యక్తులతో వ్యవహరిస్తాను మరియు వారందరూ కలిసి మీరు చేసే పనిని నమ్ముతున్నారు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఫైనల్గా మరి చాలా రోజుల తర్వాత క్రిస్మస్ రోజు ముందుకొచ్చి మరి ఇలాంటి మంచి విషయాలు సార్ నుంచి వినడం జరిగింది. అయితే మెయిన్గా ఈ సందేశాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, ఖచ్చితంగా మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయాలని ప్లాన్ చేస్తున్నాను. మరియు త్వరలో ఫాలో అప్ సందేశం ఈ వారంలో ఏ రోజు ఏ సమయంలోనైనా రావచ్చు అనే విధంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కొన్ని మెయిన్ విషయాలు మనం ఆలోచించాల్సింది, మేము మీకు రేపు మరుసటి రోజు చెప్తాం. రేపు మరుసటి రోజు సార్ ఏదో సందేశం మనకు ఖచ్చితంగా చెప్తారంట. మీ సమయాన్ని ఆస్వాదించండి. ఈ రోజుల్లో మనం సమూలమైన మార్పును చూసే అవకాశం ఉంది. అంటే ఇన్ని రోజుల్లో మనం oesకు ఇంకా చాలా మార్పులు అనేవి జరుగుతాయని సార్ చెప్తా ఉన్నాడు. మరి విషయాలు బాగున్నప్పుడు మీరు ఎత్తుకు ఎగురుతారు.
మరి అన్నీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా పని జరిగితే మీరు చాలా పెద్ద స్థితిలో ఉంటారని చెప్తున్నాడు. కాబట్టి నేను నా జీవితంలో అత్యుత్తమ భాగాన్ని గడిపాను, మిమ్మల్ని కూడా నా స్థాయికి తేవాలనే ప్రయత్నం చేస్తున్నాను అని సార్ అయితే ఆర్థికంగా మరి ఫౌండర్స్ని ఎలా అభివృద్ధి చేయబోతున్నాడో ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. మేము బలంగా ఉన్నాము, ఎప్పటికీ వదులుకోము లేదా పడిపోము. కాబట్టి సాధ్యమైనంత వరకు చాలా ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఎప్పటికీ మేము దాన్ని వదలము, మేము పడిపోమని క్లియర్ ఇండికేషన్స్ అయితే ఫౌండర్స్కు సార్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ మరి డైరెక్ట్గా యూట్యూబ్ వీడియోలో ఏమీ చెప్పలేదు అని మీరు అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా మన బ్యాక్ ఆఫీస్లో అదేవిధంగా మీటింగ్లో కానీ మిగతా విషయాల్లో ఖచ్చితంగా సమూలమైన మార్పులు మరి జరుగుతాయని చెప్తున్నారు. దానికోసం మనం ఈ వారంలో చూద్దాము. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ జై ఆస్ సార్, జై ఆస్ ముఫారే సార్, జై onpassive.